The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
మన షాప్ వచ్చేసి యూసుఫ్గూడ కృష్ణకాంత్ పార్క్ పక్కన ఉంటుంది. మన షాప్ పేరు వచ్చేసి ఫుడ్ టౌన్. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ ఫోర్ పిఎం నుంచి నైట్ ట్వెల్వ్ వరకు ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ఫ్రైడ్ చికెన్ ఉంటుంది, ఫ్రాంకీ రోల్స్ ఉంటాయి. ఫ్రైడ్ చికెన్ వచ్చేసి స్టార్టింగ్ థర్టీ రూపీస్ స్టార్ట్ అవుతుంది. మన దగ్గర చికెన్ వింగ్స్ ఉంటాయి, బోన్లెస్ చికెన్ పాప్కార్న్ ఉంటాయి, చికెన్ స్ట్రిప్స్ ఉంటాయి, చికెన్ లెగ్ పీసెస్ ఉంటాయి. రోల్స్ వచ్చేసి డిఫరెంట్ టైప్ ఆఫ్ రోల్స్ ఉంటాయి. చికెన్ టిక్కా రోల్ ఉంటుంది, చిల్లీ చికెన్ రోల్ ఉంటుంది, ఎగ్ రోల్ ఉంటుంది, పన్నీర్ రోల్ ఉంటుంది. చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. మన దగ్గర వచ్చేసి మోస్ట్లీ కస్టమర్స్ ప్రిపేర్ చేసే చికెన్ పాప్కార్న్, అది బోన్లెస్ ఉంటుంది. స్టార్టింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫిఫ్టీ రూపీస్కి టెన్ పీస్ వస్తాయి. మోస్ట్ ఆఫ్ the customers అది ప్రిఫర్ చేస్తారు మన దగ్గర.
అన్న, మసాలా అంతా ప్రిపేర్ చేసింది ఎక్కడ ఉంది?
అవును, మసాలా అంతా మనమే ఓన్గా ప్రిపేర్ చేస్తాము. ఇది దానిలో వాడే ఎవ్రీథింగ్ మసాలా అనేది మన హౌస్ హోమ్ మేడ్ ఉంటుంది, అదే యూజ్ చేస్తాం మనం. బాగా ఫుడ్ కలర్ కానీ ఇంకేవి మేము మిక్స్ చేయము అసలు.
అన్న, బయటికి డిఫరెన్స్, బయట బయట రెస్టారెంట్స్కి మీ రెస్టారెంట్కి డిఫరెన్స్ ఏముంటుందన్న?
బయట రెస్టారెంట్స్కి అయితే మీరు కంపేర్ చేయండి, chicken popcorn price minimum starting వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పైన ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. నాకు restaurant field around eight years of experience ఉంది. అందుకే నేను చికెన్ పాప్కార్న్ అనేది చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాను. కస్టమర్స్కి నా టేస్ట్ అనేది ఎక్స్ప్లోర్ చేద్దామని చాలా చాలా తక్కువ కాస్ట్లో ఇస్తున్నాను. మంచి.
ఏం ప్రిపేర్ చేస్తున్నా ఇప్పుడు?
మన దగ్గర ఇప్పుడు చికెన్ వింగ్స్ చేస్తున్నా, చికెన్ పాప్కార్న్ చేస్తున్నా, రెండు
ఎలా ఉండబోతుందో చూద్దాం ఒకసారి.
బాగుంటుంది నా టేస్ట్. Is best price ఇద్దామని చేస్తున్నాం ఆల్రెడీ. మనకేంటంటే ఆల్రెడీ రెస్టారెంట్లో ఫీల్డ్ నుంచి ఎక్స్పీరియన్స్ వచ్చిన నేను, క్వాలిటీ కూడా మనకు క్వాలిటీలో తగ్గేది లేదు, క్వాలిటీ బాగుంటాయి అన్ని. ఎందుకంటే కస్టమర్స్కు మనం సాటిస్ఫై చేయాలని ఫుడ్ టేస్ట్ కూడా మనం కాంప్రమైజ్ లేదు దేంట్లో. అన్ని హై క్వాలిటీ ప్రోడక్ట్ వాడుతున్నాము. ఆయిల్ కాడి నుంచి అన్ని మన సన్ఫ్లవర్ ఆయిల్ మొత్తం. మనకు ఫ్రాంకీ రోల్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఫ్రాంకీ రోల్ ఉంటుంది కదా, అది స్టార్టింగ్ మనకు థర్టీ రూపీస్ స్టార్ట్ అవుతుంది. Thirty rupees Frankie.